Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్న 3D Gemini యాప్కి సంబంధించి మీకు కొన్ని ముఖ్య విషయాలు చెప్పడానికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఏ వాట్సాప్ స్టేటస్ చూసినా కానీ ముఖ్యంగా ఈ 3D ఇమేజ్లు పెట్టుకొని వారు చాలా ఆనందిస్తున్నారు. ఎంతమంది మా వాట్సాప్ స్టేటస్ చూశారు, ఎన్ని లైకులు వచ్చాయి, ఎన్ని కామెంట్లు వచ్చాయని చెప్పేసి చూసి ఆనందపడిపోతున్నారు. కానీ మీరు ఆనందపడినంత విధంగా దాని వెనక లేదు అంటూ సైబర్ బ్యూరో అధికారులు అయితే చెప్తున్నారు. మీరు మీకు తెలియకుండానే అతిపెద్ద ప్రమాదంలో ఇరుక్కోబోతున్నారంటూ కూడా సైబర్ బ్యూరో అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ప్రస్తుతం డిజిటల్ యుగం అయితే నడుస్తుంది. ఈ డిజిటల్ యుగంలో ట్రెండ్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త ట్రెండ్లు, కొత్త కొత్త యాప్లు వస్తుంటాయి. దానినే అదునుగా చేసుకొని ఆ సైబర్ నేరగాళ్ళు కూడా ఎక్కువైపోయారు. మనకి తెలియకుండానే మన అకౌంట్స్లో నుంచి డబ్బులు మాయమవుతున్నాయి. అలాగే మనకు తెలియకుండానే మన పేరు మీదనో లేకపోతే మన ఫోటోలతోనూ ఫేక్ ఐడీలు క్రియేట్ చేయడం, అలాగే మనకు తెలియకుండానే సైబర్ పరంగా ఎన్నో నేరాలు జరుగుతున్నాయి. దానికి ఇటువంటి యాప్లు ఇంకాస్త బలం చేకూర్చే విధంగా ఉంటాయి. కాబట్టి మీకి సంబంధించిన వ్యక్తిగత విషయాలు కానీ అలాగే ఫొటోస్ కానీ ఈ ఎక్కడ కూడా మీరు ఏ యాప్లో కూడా షేర్ చేయొద్దు అంటూ సైబర్ బ్యూరో అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇక ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఉన్న ఈ 3D Gemini యాప్కి సంబంధించి ఒకసారి మనము చూద్దాం. అసలు అది దానివల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయి, ఎలాంటి నష్టాలు కలిగాయి అనేది కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక Gemini 3D ప్రింట్తో ముప్పే. ఇక దానివల్ల ముఖ్యంగా డూప్లికేట్ ఐడెంటిటీ ఆ తయారీకి అవకాశం ఉందంటే, అంటే మనకు తెలియకుండానే మన ఐడెంటిటీని, మన ఐడి కార్డులు వారు మన ఫోటోతో ఒక ఐడి కార్డు క్రియేట్ చేసి ఆ ఐడి కార్డుతో ఆ లోన్లు, కార్ లోన్ కానీ హోమ్ లోన్ కానీ అలాగే ఆ లోన్లు తీసుకొని ఆ ఫైనాన్షియల్ మోసాలకి చేసే అవకాశం కూడా ఉంది అంటూ అధికారులు అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక కీలకంగా ఫోటో మార్పింగ్తో ఫోర్నోగ్రఫీకి కూడా ఛాన్స్ ఉందంట. అంటే మన ఫోటోలతో, అంటే ముఖ్యంగా లేడీస్, మహిళలు, అలాగే పిల్లలు సంబంధించిన ఫొటోస్ కనుక మీరు ఆ యాప్లో అప్లోడ్ చేస్తే ఆ ఫొటోస్తోని మార్పింగ్ చేసి, అంటే ఇప్పుడు పూర్తిగా ఏఐ టెక్నాలజీ వచ్చింది కాబట్టి మనకి తెలియకుండానే మన ఇమేజ్తోని వారు ఫోర్నోగ్రఫీ వీడియోస్ క్రియేట్ చేసి వాటిని సోషల్ మీడియాలో వదిలే అవకాశం ఉంది. అలాంటి ప్రమాదం కూడా జరిగింది, జరుగుతుంది కూడా అని కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇక ప్రస్తుతం Gemini 3D print trending హవా కొనసాగుతున్నది. కొద్ది రోజులుగా ఎవరి మొబైల్ ఫోన్ చూసినా, వాట్సాప్ స్టేటస్ ఓపెన్ చేసినా 3D ఇమేజ్లు కనిపిస్తున్నాయి. అయితే ఈ ఇమేజ్ కోసం అప్లోడ్ చేస్తున్న ఫోటోలు సైబర్ నేరగాల చేతికి చిక్కే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇది ముఖ్యంగా మనం ఏదో మన పక్కోడు చేసిండో, మన పైోడు చేసిండో, మన కిందోడు చేసిండో, లేకపోతే మనోళ్ళు ఎవరు ఇంకెవరు చేశారు మనం కూడా చేద్దామని చెప్పేసి మీరు మీ మీ ఫొటోస్ని ఇటువంటి యాప్లలో అప్లోడ్ చేసి ఆ 3D image పొందే ఆనందం కంటే కూడా మీకు తెలియకుండానే చాలా ప్రమాదంలో మీరు ఇరుక్కుపోతున్నారు అంటూ కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా అధికారులు కూడా చెప్పడం జరిగింది. మన తరపున కూడా, డైనామిక్ న్యూస్ తరపున కూడా మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా ఇప్పుడున్న ఈ యాప్స్ అయితే చాలా యాప్లు చాలా ప్రమాదకరమైన యాప్స్ మనకి తెలియకుండానే మన బ్యాంకులో దొరపడతాయి, మన ఫైనాన్షియల్గా మనని మోసం చేస్తాయి, అలాగే వ్యక్తిగతంగా కూడా మనని మోసం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఈ యాప్ల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలంటూ మన డైనమిక్ న్యూస్ తరపున కూడా కోరుకుంటున్నాను. పోర్నోగ్రఫీకి వినియోగించే విధంగా ఉన్నాయని హెచ్చరిస్తున్నారు. ఇక 2 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా ఫోటోలు జెమినీ యాప్లో అప్లోడ్ అయినట్టు గుర్తించారు. ఇది విషయం. అంటే గత 2 రోజుల్లోనే కోటికి పైగా ఫొటోస్ని ఈ జెమినీ 3D యాప్లో అప్లోడ్ చేశారంట. దీనివల్ల మనకి తెలియకుండానే సైబర్ క్రైమ్లో మనం ఇరుక్కోబోతున్నాం. మీ ఫోటోలతో వారు మార్పింగ్ ఏ విధంగా చేస్తారో కూడా తెలియని పరిస్థితిలో ఉంది అంటూ అధికారులకు చెప్పడం జరిగింది. మీడియా వేదికలైన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిలో అప్లోడ్ చేసిన ప్రైవసీ ఆంక్షలు ఉంటుందని, జెమినీ యాప్లో అలా లేకపోవడం ప్రమాదకరమని చెబుతున్నారు. అంతేకాకుండా ఫైనాన్షియల్ మోసాలు కూడా జరిగే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఇక డూప్లికేట్ ఐడెంటిటీల ద్వారా car loan, personal loan, medical loan తీసుకునే అవకాశాలు ఉన్నాయని కూడా హెచ్చరిస్తున్నారు. ఇది విషయం. ఈ జెమినీ 3D యాప్లో ఎటువంటి ప్రైవసీని లేకపోవడంతో మనం అప్లోడ్ చేసిన ఇమేజెస్ని వారు దేనికైనా ఉపయోగించుకునే అవకాశము, ప్రమాదము ఉంది అంటూ కూడా అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇక ఇటీవల ఏపీలోని కాకినాడ ఎంపీ ఫోటో వాట్సాప్ డీపీగా మార్చి 92 లక్షలను 8 విడతలుగా కొట్టేసిన ఆ కేసు సైబరాబాద్ కమిషనరేట్లో నమోదైంది. ఇక కాకినాడ ఎంపీకి టీ వ్యాపారం ఉంది. వాటికి సంబంధించిన డబ్బులు పంపమని కంపెనీ చీఫ్ మేనేజర్కు మెసేజ్ రావడంతో డబ్బులను విడతల వారీగా చెల్లించాడు. గత ఆగస్టు 22 నుంచి సెప్టెంబర్ 11 తేదీ వరకు కేటుగాళ్ల మోసాలకు పాల్పడ్డారు. ఏప్రిల్ నెలలో హైదరాబాద్లోని IT company MD ఫోటోతో వాట్సాప్ మెసేజ్ చేసి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని అకౌంటెంట్కు మెసేజ్ చేశారు. కంపెనీ ఎండి డిపి ఫోటో ఉండడంతో సూచించిన అకౌంట్కి 1,05,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత ఎండికి సమాచారం ఇవ్వగా తాను ఎలాంటి మెసేజ్ పంపించలేదని చెప్పడంతో మోసపోయినట్టు గ్రహించి సైబర్ బ్యూరోకు ఫిర్యాదు చేశారు. డిపితోని అంటే వారు వేరే వారి వారి అకౌంట్స్ వాట్సాప్ డిపిలో మన ఫొటోస్ని పెట్టి మనకు సంబంధించిన వ్యక్తులకి మెసేజ్ చేసి మన నుంచి మన ఆ డిపిలో మన ఫోటో ఉంది కదా, మన వాళ్ళే కదా మెసేజ్ పెట్టిందని చెప్పేసి తెలియక మనం డబ్బులు సెండ్ చేస్తుంటాం. ఆ విధంగా 1,05,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారంట. గత ఆగస్టు 22 నుంచి సెప్టెంబర్ 11వ తేదీ వరకు ఈ మళ్ళీ ఆయన ఎంపీ, కాకినాడ ఎంపీకి టీ వ్యాపారం ఉంది. ఆ కాకినాడ ఎంపీకి సంబంధించిన వ్యక్తులు సైబర్ నేరగాళ్ళకైతే 1,05,00,000 రూపాయలు తెలియకుండానే వారి ఓనర్కి సెండ్ చేస్తున్నానని చెప్పేసి భావించి వారు ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇక తర్వాత ఎండి సమాచారం అందుకుంటే ఎలాంటి మెసేజ్ పంపలేదని ఆయన చెప్పడం, ఆ తర్వాత వాళ్ళు మోసపోయామని గ్రహించి వెంటనే సైబర్ బ్యూరోకి ఫిర్యాదు కూడా చేయడం జరిగిందట. ఇక అలాగే ఇంకొక ముఖ్య సూచనని కూడా సైబర్ బ్యూరో అధికారులు అయితే చెప్తున్నారు. సోషల్ మీడియాలో వచ్చే ప్రకటనల పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ బ్యూరో అధికారులు సూచిస్తున్నారు. 2 ఫోన్లు వినియోగించడం మంచిదని సైబర్ నిపుణులు సలహా ఇస్తున్నారు. ఫోన్ కేవలం ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే వినియోగించుకునే విధంగా ఉండాలని సూచిస్తున్నారు. మరో ఫోన్ సోషల్ మీడియాకు వాడితే తద్వారా వచ్చే సైబర్ నేరగాళ్ల మెసేజ్లతో ఆర్థిక నష్టం ఉండదని సలహా ఇస్తున్నారు. ఇందులో APKK file install అయినా పెద్దగా నష్టం జరగదని సూచిస్తున్నారు. సైబర్ నేరగాళ్ల బాధితుల్లో మెసేజ్లతో నష్టపోయిన వారే ఎక్కువ సంఖ్యలో ఉండటం గమనార్హం. ఇది విషయం. అంటే ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న ఈ డిజిటల్ యుగంలో ఈ ఏఐ టెక్నాలజీలో ప్రతి మనిషికి కూడా 2 ఫోన్లు ఉండాలి. అంటే ఒకటి మామూలుగా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూసుకోవడానికి యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా ఇలా చూసుకోవడానికి ఒక ఫోన్ వాడుకోండి. అలాగే మీ ఆర్థిక లావాదేవీల కోసం అయితే పర్సనల్గా ఒక ఫోన్ వాడుకోండి. ఆ ఫోన్లో ఈ సంబంధించిన యాప్స్ కానీ ఎటువంటివి కూడా మీరు సోషల్ మీడియాకి సంబంధించిన యాక్టివిటీస్ చేయకుండా పూర్తిగా దాన్ని ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన దానికి ఆ ఫోన్ని అలాగే ఆ నెంబర్ని ఉపయోగించుకుంటే మీరు కాస్త ఈ సైబర్ నేరాల ఉచ్చులో పడకుండా మీరు ఉంటారు అంటూ కూడా అధికారులు అయితే సూచిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త మిత్రులారా. నిజంగానే ఈ 3D image app అయితే చాలా ప్రమాదకరమని అధికారులు భావిస్తున్నారు. అలాగే చాలా సంఘటనలు కూడా జరిగాయి కాబట్టి ఎవరో మన పక్కింటోడు చేశాడనో, మనోడు చేశాడనో, పయ్యోడో కిందోడో చేశాడని చెప్పేసో, లేకపోతే మన బంధువులలో ఎవరో ఇమేజ్లు క్రియేట్ చేశారని చెప్పేసో మీరు పోటీ పడి మీ మీ వ్యక్తిగత వివరాలు అలాగే వ్యక్తిగతమైన ఫొటోస్ని మీరు యాప్స్లలో అప్లోడ్ చేయడం వల్ల మీరు చాలా ప్రమాదాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని మరొకసారి మన డైనామిక్ న్యూస్ తరపున కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇక ఇది ఈరోజు డైనామిక్ న్యూస్. మన డైనామిక్ న్యూస్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.